టైం లైన్ పెట్టడం అనేది ఇప్పుడు ఇది అరడజన సరే అండి, ఆరోసారి ఇప్పుడే అయిపోతుంది అప్పుడైపోతుంది అని చెప్పి ఇప్పుడు ఆరోసారి అయింది. సరే, మొత్తం అవుతుందో అవుతుందనేది ఆ మనం గ్యారంటీ చెప్పలేం, కానీ ఎంతో కొంత అవుతుంది అనేది చెప్పుకోవచ్చు. అయితే ఒక్కటి ఇక్కడ ఒక్కటి విషయం, చంద్రబాబు నాయుడు గారి హయాము, ఆయన పరిపాలన అనేది అధికారులకు మాత్రం వాళ్ళకి ఒక స్వర్గం లాంటిది. ఎందుకంటే ఈ పా పాలక మండళ్ళు ఉండవు, ఏముండవు. ఇప్పుడు ఇందాక రవి గారు చెప్పినట్టు దుర్గగుడికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కూడా వచ్చింది, పనులు చేస్తున్నారు. వాళ్ళు చేయటం తప్ప, వాళ్ళకు వాళ్ళు చేయటం తప్ప కనీసం ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ కంట్రోల్ అనేది అక్కడ ఉండదు. మొన్నే ఇది దేవాదాయ కమిషనర్ గారు మందలిచ్చాడని చెప్పారు, ఎవరు చెప్పి మీరు ఈ పనులు చేస్తున్నారని చెప్పి వాళ్ళకు కూడా కమిషనర్ కూడా తెలియకుండా పనులు జరుగుతున్నాయి అనేది ఆ ఏది దాన్ని ప్రశ్నించాడు ఆయన, ఎవడు దీనికి బాధ్యులని. సరే, ఇంకోటి ఇక్కడ నామినేటెడ్ పదవులు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారిదేమో అతివృష్టి, చంద్రబాబు నాయుడు నాయుడు గారిదేమో అనావృష్టి.
అవును,
ఆయనదేమో అతివృష్టి, గబగబ ఇచ్చేస్తాడు. అక్కడ కనీసం ఆ పదవులకి ఆ గుర్తింపు కూడా ఉండదు, గుర్తింపు అర్హత ఉండదు, గుర్తింపు ఉండదు.
గుర్తింపు ఉండదు, అర్హత ఉండదు, ఒకటి అవును,
అది అతివృష్టి. చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పటికి పప్పు బెల్లాలు పెట్టినట్టు ఒక నెలలో పూర్తి చేయాల్సిన దాన్ని సంవత్సరం పాటు దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెడతా, అది మామూలు మా అదే ప్రసాదం పెట్టి ప్రసాదం పెట్టినట్టు ఆ చిన్న పోస్ట్ కూడా అదేదో పెద్ద బ్రహ్మాండమైన పోస్ట్ కింద ఆయన దానికి వాల్యూ తీసుకొస్తాడు అక్కడ.
ఇలా దోశల్లో పట్టుకొని ఇలా ఊరిస్తూ ఉంటారు నాయకుల్ని, మీకు ఇస్తున్నా మీకు ఇస్తున్నా అని. అవును,
ఇది కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ కూటమి పార్టీలు ఉన్నాయి కాబట్టి జనసేన, బీజేపీ వాళ్ళు కూడా అడుగుతారు, ఎందుకంటే వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వడం కోసమైనా సరే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఇప్పుడు అప్పుడప్పుడు ఏంటంటే ఈ క్లౌడ్ బరస్ట్ జరిగి పదవులు వస్తుంది. ప్రస్తుతం క్లౌడ్ బరస్ట్ కదా ఎక్కడ చూసినా, ఆ జరిగినప్పుడు మీకు ఈ పదవుల వర్షం కురుస్తుంది.
అవును
ఏంటంటే నాకు అర్థం కాదు, ఇరవై ఏడు వేల నూట ఐదు దేవాలయాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్.
అవును,
ఇరవై ఏడు వేల నూట ఐదు దేవాలయాలు, రెండు వందల ముప్పై ఆరు పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అంటే ట్రస్ట్ బోర్డులో వేయాల్సిన దేవాలయాలు రెండు వందల ముప్పై ఆరు ఉన్నాయి. మీరు దేనికి వేశారు, ఎన్నింటికి వేశారు? ఇప్పుడు రెండు వందల ముప్పై ఆరుకి మీరు వేయచ్చు. నాలుగు వేలు నాలుగు వేల దేవాలయాలు ముఖ్యమైన దేవాలయాలు ఉన్నాయి. అంటే మీరు ఎటు మొదలెడితే కనీసం ఒక ఇరవై పాతిక వేల పోస్టులు, ఇరవై పాతిక వేల పదవులు కార్యకర్తలకు కానీ విలేజెస్లో ఉండే వాళ్ళకి కానీ పదవి పదవులు వేయచ్చు.
అవును
దీంట్లో మీకు పోయే సొమ్మేం పోదు, ఒక్క రూపాయి కూడా వాళ్ళకి జీతం ఎవరు.
అవును
ఒక్క రూపాయి కూడా జీతం ఇవ్వరు. ఆ ఊళ్ళో వాడు ఏదో పాపం నేనేదో అక్కడ చేశాను, నేను చైర్మన్ చెప్పి ఆ వెళ్ళి ఆ పూజ చేసేటప్పుడు ముందు నుంచి ఫస్ట్ చేయించుకుంటాం తప్ప అతను దాని నుంచి ఏమీ ఉండదు.
ఎస్, ఒక గౌరవం సమాజంలో, ఒక గౌరవం
గౌరవం ఉంటుంది, గౌరవం ఉంటుంది. పని చేసినందుకు, ఒక పార్టీకి పని చేసినందుకు గౌరవం దక్కాలి. అట్లాగే ఇంకా ట్వంటీ పర్సెంట్ పోస్టులు ఫిలప్ చేయాలన్నారు. ఇప్పటికి సంవత్సరంన్నర అయింది. అంటే ఆఖరి సంవత్సరం మనం ఎలక్షన్ ఇయర్ తీసేస్తే మూడో వంతు పూర్తయిపోయింది.
అవును,
మూడో వంతు సమయం పూర్తయినా మీకు పూర్తి ఏది పదవులు పూర్తి అవ్వాలా? మొత్తం వేసేసి ఉంటే మళ్ళా మీరు అన్నట్టే ఇందాక టూ ఇయర్స్ ఒకసారి వేస్తే లాస్ట్ ఇయర్ లో అవసరం అయితే వేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళనే కంటిన్యూ చేయొచ్చు.
అవును.
అంటే రెండు సార్లు అయ్యే పని ఇంతవరకు పూర్తి కూడా చేయకుండా అదేదో పెద్ద బ్రహ్మాండమైన విషయం లాగా ఇందాక రవి గారు చెప్తున్నారు, తర్వాత మన పురుషోత్తమ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమని వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటారు, ఏమి కొట్టుకోరు. ఎందుకు కొట్టుకుంటారు? ఇద్దరు పదవి పోటీ పడుతున్నారు, పిలవండి, నీకు ఇస్తున్నానా ఈసారి, నెక్స్ట్ టైం నువ్వు, అయిపోయింది
ఈ రెండు సంవత్సరాల తర్వాత నెక్స్ట్ నీకు ఇస్తాము అని పెద్ద మనుషులతోటి రాజీ చేపి సరిపోయేది.
అంతే అయిపోయింది. ఇప్పుడు రవి గారికి తెలీదా ఇవన్నీ చేయలేదా? విజయవాడలో చేయలేదా ఇది ఇవన్నీ ఇంతకుముందు
ఎందుకు చేయాలా? ఆయన ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా పనిచేశారు.
చేశారు, ఆయన నాన్నగారు చేశారు. ఏ ఏముంది ఇది? ఇదేమన్నా పెద్ద బ్రహ్మాండమైన ఇదే, లేకపోతే ఏమన్నా చైర్మన్ పోస్టులు అంటే ఇదన్నా ఆప్కా పోస్టులా, లేకపోతే బ్యాంక్ పోస్టులా? ఇక్కడ ఏమి ఇన్కమ్ లో వచ్చే పోస్టులు కాదు, గౌరవం వచ్చే పోస్టులే. ఇవన్నీ ఎందుకు ఫిలప్ చేయట్లా అంటే దీనికి అసలు క్రైటీరియా ఏంటి, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అనేది నేను ఇందాక చెప్పినట్టు అతివృష్టి అనావృష్టి, ఎక్కువ ఆలోచించడం కూడా చెడు చేస్తుంది.
అవును.
కొన్నిట్లో వేయాల్సినప్పుడు వాళ్ళకి ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి వేసేస్తే, ఎవరికి ఇవ్వాల్సిన పదవులు వాళ్ళకి ఇచ్చేస్తే నెక్స్ట్ లైన్ ఇంకొకరు ఇస్తారు, ఏం తగాదా పడరు.
శివరామకృష్ణ గారు
ఎందుకు పడతారు
కానీ
కాదు సార్, వాళ్ళు వచ్చి మా
తగాదా?
కానీ శివరాం ప్రసాద్ గారు నిన్న కొన్ని కార్పొరేషన్లకు
పక్కన కూర్చుంటారుగా.
ఏం రవి గారు?
డైరెక్టర్ రిలీజ్ చేశారు కదా, నిజంగా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం,
శివరామకృష్ణ గారు
ఒక్కొక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు, రవి గారు ఏదో అడుగుతున్నారు.
ప్రస మహాప్రసాదం లాగా డైరెక్టర్ పదవులు తీసుకున్నారు తెలుగుదేశం జనసేన కార్యకర్తలు.
ఇప్పుడు డయాస్ మీద మా పక్కన కూర్చుంటారు కదండి, వాళ్ళందరికీ ఇస్తే
ఏదేది
డయాస్ మీద వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు వచ్చి మా పక్కన కూర్చుంటారు కదా.
పర్లేదు, దానికి కూడా ప్రోటోకాల్ పెడతారు, కూర్చొని ఇవ్వకుండా.
ఇప్పుడు అందుకే కదా ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి అందుకే కదండి.
కానీ అది లోకల్ లీడర్స్ రవి గారు,
లేకపోతే ఏముంది, వచ్చేది వంద మంది నూట యాభై మంది, వీళ్ళందరికీ ఇచ్చేస్తే ఇక మేమేమైపోము అనేది వాళ్ళ ఆలోచన.
అదే
లేకపోతే ఏముంది,
ఎస్ రవి గారు, మీరు అన్నది మీరు అన్నది వ్యాలిడ్ పాయింట్, మీరు అన్నది వ్యాలిడ్ పాయింట్. కానీ ఇది ఎవరికి?
ఇప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు కానివ్వండి, మేము ఉన్నప్పుడు కానివ్వండి, నేను ముందు ప్రతిపక్షం వాళ్ళకి మైక్ ఇచ్చి నేను మా తర్వాత చివరిలో నేను మాట్లాడేవాడిని. నాన్నగారు ఉన్నప్పుడు కూడా అందరికీ మీరు అడిగిన ప్రతిదీ ప్రతి గ్రామంలో అందరికీ వేసిస్తామండి.
అవును అవునవును నాకు తెలుసు, నాకు తెలుసు కదా, నాకు తెలుసు కదా, నేను నాన్నగారితో మీతో బాగా చాలా బాగుండే బాగుండేవాడిని కదా, నాకు తెలుసు కదా వ్యవహారం అంతా.
ఎందుకంటే అప్పుడు పార్టీ బలంగా ఉంది. అవును,
అట్లా కాదు, మీరంతా కరెక్ట్. నేను అనేది ఇది లోకల్ లీడర్స్తో వచ్చే ప్రాబ్లం, లోకల్ లీడర్స్తో వచ్చే ప్రాబ్లం. కానీ లోకల్ లీడర్స్తో ప్రాబ్లం వచ్చినప్పుడు అధినాయకుడు స్టెప్ తీసుకోవాలి.
స్టెప్ తీసుకుని దాన్ని సాల్వ్ చేయాలి. లోకల్ లీడర్స్కి అన్ని వదలకూడదు.
కాదు శివరాం ప్రసాద్ గారు, ఇప్పుడు ఇలాంటి ఇలాంటి దసరాలు చాలా పోయినాయి అని ఇందాక రవి గారు కూడా అన్నారు, నెలకి రెండు నెలకని.
అవును
ఇంకొక సంవత్సరం ఇలాగనే మీరు చెప్పిన ఇరవై ఏడు వేల దేవాలయాల పదవులు ఖాళీగా ఉన్నాయి. రెండు వందల ముప్పై ఆరు ప్రధాన దేవాలయాలు, దుర్గ దుర్గమ్మ టెంపుల్ లాంటి దేవాలయాలు రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఆరు ఉన్నాయి.
అవును
అంత ఇమేజ్ గల దేవాలయాలు అవన్నీ కూడా ఇంకొక సంవత్సరం పోతే సగం గవర్నమెంట్ అయిపోయినా కానీ ఎవరికి ఇవ్వనట్టే కదా సార్ ఇవన్నీ.
అయితే అదే కదా ఇప్పుడు నేను అనేది అదే. ఏంటి దీనికి ఇంత ఇంత ఎక్సర్సైజ్ చేసిన అవసరం ఉందా? ఇప్పుడు మీకు ఎవరు చేశారు ఎవరు చేయలేదు మా దగ్గర అంతా రిపోర్ట్స్ ఉన్నాయి అంటున్నారు. తీసుకోండి, రిపోర్ట్స్ ప్రకారం ఇవ్వండి. ఎవరైనా అసంతృప్తి ఉంది నీకు నెక్స్ట్ టైం ఇస్తామని పిలిచి మ్యాటర్ క్లోజ్.
రైట్. చివరిగా చివరి అంశం చెప్పండి శివరాం ప్రసాద్ గారు, వంగవీటి రాధా గారు లోకేష్ గారి భేటీని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
మీకు
ఆయనకి పాపం న్యాయం జరిగిద్దా?
నేనైతే పాజిటివ్గా చూస్తున్నానండి. ఎందుకంటే కారణం మీరు ఇందాక అన్నారు ఎమ్మెల్సీ పదవి ఇరవై ఏడు వరకు లేదని, కానీ ఉంది.
ఓకే
జయమంగళ వెంకటరమణ గారిది ఖాళీ అవుతుంది, ఆయన ఇంకా యాక్సెప్ట్ చేయలా.
ఓకే అంటే యాక్సెప్ట్ చేయలేదుగా. అవును అవును, వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళినట్టున్నాడు ఆయన, కోర్టులో కూడా వేసినట్టున్నాడు పిటిషన్.
ఆ ఎమ్మెల్సీ పదవి ఉంది, నాది యాక్సెప్ట్ చేయమని కోర్టుకు వెళ్ళారు. ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే ఇస్తారేమో, కానీ ఒకటి ఇవ్వదగిన వ్యక్తి వంగవీటి రాధా అనే ఆయన పదవి ఇవ్వదగిన వ్యక్తి. మొన్న ఎలక్షన్లో ఏమి ఇవ్వకపోయినా సరే మొత్తం అన్ని చోట్లకి ఆయన తిరిగి ప్రతి పార్టీ కోసం ప్రచారం చేసిన వ్యక్తి. పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా బయటపడకుండా, నాకు ఇవ్వలేదని ఆ అలగకుండా చక్కగా పార్టీ కార్యక్రమాలు తీసుకెళ్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఇస్తే పార్టీ బలపడుతుంది, పార్టీకి మంచి జరుగుతుంది, కూటమికి మంచి జరుగుతుంది. దాంట్లో ఏమి ఆ వేరే అభిప్రాయం అయితే లేదు. తర్వాత ఇంకోటి, ఇందాక మీరు ఆ ఇన్సూరెన్స్ అన్నారు కదా, ఇన్సూరెన్స్కి నేను ఒకటి చెప్తున్నాను రవి గారు.
అవును.
ఇప్పుడు కేశినేని నాని గారు ఎంపీగా ఉన్నప్పుడు టాటా ట్రస్ట్ తరఫున విజయవాడ రూరల్ ప్రాంతంలో ఉన్న పది లక్షల కుటుంబాలు, పది లక్షల మందికి ఇన్సూరెన్స్ వచ్చింది. లక్ష రూపాయల కాడికి కుటుంబానికి లక్ష రూపాయలకి ఇన్సూరెన్స్ వచ్చింది. ఆ ఇన్సూరెన్స్ చేసినప్పుడు ఏం చేశారంటే అక్కడ ముందు ప్రైమరీగా హెల్త్ సెంటర్స్ పెట్టారు. అక్కడ చెక్ చేసి వాళ్ళు కనుక ప్రాబ్లం ఉందని వాళ్ళు కనుక ఫైండ్ అవుట్ చేస్తే ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళని మాత్రమే పంపించేవాళ్ళు. అట్లా అట్లాగే ఇక్కడ కూడా దాని మూలన ఏంటంటే చాలా మంచి జరిగింది. అలాగే ఆ రోజు నా డెలివరీస్కి ఇన్సూరెన్స్ మన ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ లేదు, అటువంటిది ఆ ప్రాంతంలో ఆ డెలివరీస్ కూడా పనికొచ్చింది, డెంగ్యూ వ్యాధులకు పనికొచ్చింది, ఇటువంటి వాటికి పనికొచ్చింది. కాబట్టి పాజిటివ్గా మనం ఇన్సూరెన్స్ కాదంటానికి వెళ్ళలేదు, ఆ వ్యవస్థను సరైన దారిలో పెట్టే మెకానిజాన్ని తయారు చేయాలి.
డైరెక్ట్ వెళ్ళిపోయి మీరు అన్నట్టు తెలుసు, మీరు ఇందాక ఎవరినన్నారో, ఏ డాక్టర్ అన్నారో, ఏ డాక్టర్ ఊరికే బయటకు ఏది రిప్స్ కోసేసి కుట్టేశాడు అన్నారో ఆ డాక్టర్ పేరు కూడా తెలుసు. అది జరిగింది విజయవాడలో.
ఓకే ఓకే
కానీ అందుకని ఒకళ్ళు చెడ్డాళ్ళు ఉన్నారు కదా అని వ్యవస్థను మొత్తం మనం తప్పు పట్టకూడదు. అట్లాగే ప్రజలకి మంచి జరిగేదాన్ని మనం తప్పు పట్టకూడదు. కాకపోతే ఏంటంటే ఏ విధంగా దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, అక్కడ స్ట్రీమ్ లైన్ చేసి అది దుర్వినియోగం అవ్వకుండా ఏం చేయాలి, దానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అది తీసుకుంటామే.
రైట్
తీసుకుంటే ఇవాళ ఏ కుటుంబానికైనా కావాల్సింది విద్యా వైద్యం. విద్య ఫ్రీగా ఇస్తున్నారు, వైద్యం కూడా వస్తే నిజంగా చాలా మంచి విషయం, వ్యవహారమే అది, చాలా గొప్ప విషయం అది.
అవును.
అది సరైన విధానంలో సరైన పద్ధతిలో చేస్తే, ఇప్పుడు ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే వెనకబడింది ఎక్కడంటే, ఇప్పుడు జలజీవన మిషన్ ఉంది, అది దాని ద్వారా మొత్తం మీరు ఇంటి ఇంటింటికి ఇంటింటికి నీరు తీసుకెళ్లే అవకాశం ఉన్నప్పుడు దాన్ని పడుకోబెట్టారు.
రైట్, కంక్లూజన్ ఇవ్వండి సార్, సమయం లేదు.
ఇవాళ ఏంటంటే ఇవాళ దీన్ని ఇప్పుడు ఆయుష్మాన్ భారత్తో ఎన్టీఆర్ వైద్య సేవని కలిపి ఈ రెండు కలిపి చేస్తారంటే దాంట్లో మనకి central government funding, state government funding రెండు కలిపి ఉంటాయి. వాళ్ళ నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా దీంట్లో ఉంటాయి, state government network network hospitals కూడా ఉంటాయి. కానీ మీరు చెప్పింది మాత్రం చాలా వ్యాలిడ్ పాయింట్ రవి గారు. ఖచ్చితంగా దానికి ఒక మెకానిజం తయారు చేయాలి. ఏం జబ్బు ఉంది దాన్ని ఫైండ్ అవుట్ చేయడానికి ఏముంది అని చేయకపోతే ఈ మెడికల్ మాఫియా మామూలు వాళ్ళని కూడా పడుకోబెట్టేసి లక్షల లక్షలు వసూలు చేయటం ఖాయం.
రైట్.
అది మనం మన కరోనా అప్పుడు చూసాం.